ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ వచ్చేసి ఫోర్ ఏఎం. అందరూ తమ తమ జీవితాల్లో సక్సెస్ అవ్వాలి, ప్రొడక్టివ్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి అనుకుంటారు. కానీ అది టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రమే వర్కౌట్ అవుతుంది. మిగతా నైంటీ పర్సెంట్ పీపుల్ ఫెయిల్ అవుతారు. అండ్ ఆ ninety percent people normal people, మిగతా ten percent people are successful people. First of all మనం మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మనకు పర్ఫెక్ట్ గోల్ ఉండాలి. ఆ గోల్ సెట్ చేసుకున్నాక అప్పుడు మనం ఆట మొదలు పెట్టాలి. మనం ఆ గోల్ కోసం ఎంత ప్రయత్నిస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం అనే దాని మీదనే మన రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. మనం ఫస్ట్ ఫోర్ ఏఎంకి లేవాలంటే ఫస్ట్ మనకు గోల్ ఉండాలి. పర్పస్ లేకుండా ఫోర్ ఏఎంకి లేచి ఏం చేయలేం. మనం మార్నింగ్ లేవడం ఎంత ఇంపార్టెంటో మనం మన గోల్ కోసం వర్క్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. My best tip, మనం ఎలా వర్క్ చేయాలని మనం ముందు రోజు నైటే మన డేని ప్లాన్ చేసుకోవాలి. టైంని మేనేజ్ చేసుకోవాలి. ఏ టైంకి ఏ వర్క్ చేయాలి, ఎంత టైం వర్క్ చేయాలి అని డిసైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏ ప్లాన్ చేసుకోకుండా ఫోర్ ఏఎంకి లేచామనుకో, మనం ఏం చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కాదు. మనం ఏం చేయాలని ఆలోచన మీదనే టైం మొత్తం వేస్ట్ అవుతుంది. ఇన్ కేస్ మనం పర్ఫెక్ట్ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, మన వర్క్స్ ఈజీగా అవుతాయి. మన మెయిన్ థింగ్ వచ్చేసి మనం పక్కా టైంకి లేగాలి. If in case మనం అనుకున్న టైంకి లెగలేదనుకో, మనం ముందు వేసుకున్న ప్లాన్స్ మొత్తం ఫెయిల్ అవుతాయి. డే మొత్తం డిస్టర్బ్ అవుతుంది. సో ఎట్టి పరిస్థితిలో మనం టైంకి లెగాలి. మనం టైంకి లెగాలంటే ఫస్ట్ మనం టైంకి పడుకోవాలి. రిమెంబర్, నైట్ అంతా మనం ఫోన్ స్క్రోల్ చేస్తూ సక్సెస్ అవ్వాలంటే అస్సలు కాలేం. నీ కలలు రాత్రి నిద్రపోయే ముందు కోరికలు కావద్దు, మార్నింగ్ లేచి వర్క్లో చూపించాలి. నాకు తెలిసి మనలో చాలామంది ఫోన్ స్క్రోల్ చేస్తూ ఆ రీల్స్లో సక్సెస్ పర్సన్ని చూసి మనం అలాగే సక్సెస్ అయినట్టు, మనం వాళ్ళలాగే కంటెంట్ క్రియేటర్ అయినట్టు, బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయినట్టు ఊహల్లో బ్రతికేస్తాం. ఆ లోపు టైం టూ అయిపోతుంది. ఇంకా మనం పడుకొని లేచేసరికి మార్నింగ్ టెన్ ఆర్ లెవెన్ అవుతుంది. ఈలోపు నువ్వు అనుకున్న డ్రీమ్స్ వేరే వాళ్ళు సక్సెస్ చేసి పోస్ట్ చేస్తారు. ఆ వీడియోస్ చూస్తూ ఫీల్ అవుతాం. మనం పడుకోవాల్సిన టైంలో కలలు కంటాం, సక్సెస్ కోసం వర్క్ చేయాల్సిన టైంలో పడుకుంటున్నాం. మనం అనుకున్న జీవితం కలల్లో చూస్తున్నాం, రియాలిటీలో కాదు. ఫోర్ ఏఎంకి లేచే వాళ్ళు సక్సెస్ అవుతారంటే అది ట్రూ కాదు. ఫోర్ ఏఎంకి లేస్తే మైండ్ ఫ్రెష్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదు, ఫోకస్ పవర్ ఎక్కువ ఉంటుంది, మనకి టైం కూడా ఎక్కువ ఉంటుంది. లేదు అనుకుంటే ఫోర్ ఏఎంకి లేగాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ నీకు నైట్ షిఫ్ట్స్ ఉన్నా, నువ్వు నీ లైఫ్ కోసం నైట్ కష్టపడుతున్నా, నైట్ టూ వరకు నీ ఫ్యూచర్ కోసం వర్క్ చేసినా, నువ్వు ఫోర్ ఏఎంకి లెగలేవు, లెగాల్సిన అవసరం కూడా లేదు. కానీ నువ్వు లేచే టైం డిసైడ్ చేసుకో, ఏ టైంకి లేగాలని, ఎన్ని అవర్స్ పడుకోవాలని. మనం మార్నింగ్ లేవడం ఎంత ఇంపార్టెంటో మనం మనకి మన బాడీకి పర్ఫెక్ట్ రెస్ట్ ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. సపోజ్ మనం మన బాడీకి పర్ఫెక్ట్ రెస్ట్ లేకుండా లేచి వర్క్ చేయాలనుకుంటే మన బాడీ, బ్రెయిన్ ఏది మనకు సపోర్ట్ చేయదు. So good sleep also good for daily work. One day or two days లేస్తే అవ్వదు, ఎవ్రీడే లేగాలి.
టైం టేబుల్ కన్సిస్టెంట్గా ఫాలో అవ్వాలి. చాలామంది మనలో సాటర్డే సండే రెస్ట్ తీసుకోవాలనుకుంటారు, లేట్గా లేస్తారు. ఇదేం స్కూల్ ఆర్ కాలేజ్ కాదు హాలిడేస్ తీసుకోవడానికి. మనం మన లైఫ్ కోసం, మన ఫ్యూచర్ కోసం వర్క్ చేస్తున్నాం. నువ్వు నీ లైఫ్లో సక్సెస్ అయ్యేంత వరకు నువ్వు కష్టపడుతూనే ఉండాలి. So no holidays. లైఫ్లో సక్సెస్ కాని వాళ్ళు రెస్ట్ తీసుకునే హక్కు లేదు. ఒకవేళ నీకు రెస్టే కావాలంటే నీ గోల్ మర్చిపో. నువ్వు వీక్ డేస్లో చాలా కష్టపడుతున్నావు, వీకెండ్స్లో కూడా రెస్ట్ తీసుకోవద్దా అంటే no bro, we are in engage. ఈ టైంలోనే కష్టపడాలి, ఎద్దులా పనిచేయాలి. నేను చెప్పేది మీకు రాంగ్ అనిపిస్తే ఒక్కసారి మీ అమ్మా నాన్నని చూడండి, ఆస్క్ దెమ్, వాళ్ళు ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. We have number of opportunities. ఎద్దులా పనిచేద్దాం మన కోసం మనం. బయట జీతం కోసం ఎంతో కష్టపడతావు, ఎవరి కిందో వర్క్ చేస్తావు. అలాంటిది మన కోసం, మన గోల్ కోసం ఇంకెంత వర్క్ చేయాలి. మనం ఎంత కష్టపడ్డా మనకు వర్క్ చేసే టైంలో నిద్ర వస్తుంది, ఇంట్రెస్ట్ రాదు. అలాంటి టైంలోనే టూ మినిట్స్ గ్యాప్ తీసుకో, లేచి అటు ఇటు నడువు, మళ్ళీ స్టార్ట్ చేయి. కానీ రెస్ట్ మాత్రం తీసుకోకు. ఈ గ్యాప్లో ఫోన్ కూడా యూజ్ చేయొద్దు. ఒక వర్క్ అనుకుంటే ఆ వర్క్ అయిపోయేంత వరకు మనల్ని డిస్ట్రాక్ట్ చేసే గ్యాడ్జెట్స్ ఏం యూజ్ చేయొద్దు. వింటర్ సీజన్ చలిగా ఉంటుంది, లేవలేను అనుకోకు. చలినే ఫేస్ చేయలేని వాళ్ళం ప్రాబ్లమ్స్ని ఇంకేం ఫేస్ చేస్తాం. చలిని ఎంజాయ్ చేయి, నీ గోల్స్ని ఎంజాయ్ చేయి, నీ లైఫ్ని ఎంజాయ్ చేయి. Thank you. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ss pods.